కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం బండరామేశ్వరపల్లి గ్రామంలో ఘనంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. దీంతో ఆలయ ప్రాంగణమంతా శివనామస్మరణతో మారుమోగింది. స్వామివారిని శివరాత్రి పర్వదినాన దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నారు. పరమశివునికి అభిషేకాలు, అర్చనలు, శివపార్వతుల కళ్యాణ మహోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆదిదేవునికి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొనడానికి పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలి వచ్చారు. శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి కాంగ్రెస్ పాల్వంచ మండల అధ్యక్షులు పల్ల రమేష్ గౌడ్ దంపతులు పట్టు వస్త్రాలని సమర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం యందం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగీణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః.
బండరామేశ్వరపల్లి మన ఈ చరిత్ర మూడు వందల యాభై సంవత్సరాల కట్టడంతో ఉన్నటువంటి ఈ దేవాలయానికి చిన్న చిన్న మోడిఫికేషన్ చేయాలని చెప్పేసి మనందరూ కూడా కోరడం జరిగింది. దేవాలయ కమిటీతో పాటు గ్రామ పెద్దలు అందరికీ కూడా ఇక్కడ లాస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ ఒక పది లక్షల ఫీజు కూడా మన పెద్దలు షబ్బీర్ అలీ గారు శాంక్షన్ చేయించడం జరిగింది. అట్లాగే రెండోది కోనేరు ప్రక్షాళన అనేది ఏదైతే ఉందో అది చాలా ప్రతిష్టమైనటువంటి కోనేరు, అది మురికితో నిండిపోయింది కాబట్టి దాన్ని తప్పకుండా ప్రక్షాళన చేయాలని చెప్పేసి దేవాలయ కమిటీ గ్రామస్తులందరూ కూడా కోరడం జరిగింది. మన ఎంపీ ఎలక్షన్లలో మన ఎంపీ గారిని, ఎంపీ గారి కూతుర్ని మన దేవాలయానికి తీసుకురావడం జరిగింది. అప్పుడే ఈ దేవాలయానికి మీరు ఎంతో కొంత చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం కోరడం జరిగింది. మొన్న కూడా ఎంపీ గారి కూతురు గిరిజా మేడంతో కూడా మనం ఆమె దృష్టికి తీసుకెళ్లి చెప్పడం, ఈ అతి తొందరలోనే కోనేరు ప్రక్షాళన గురించి నా వంతుగా నేను కృషి చేస్తూనే దేవాలయంలో ఉన్నటువంటి ఫ్యాబ్రికేషన్ వర్క్ కూడా మన షబ్బీర్ అలీ గారితో మేము.
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, బండరామేశ్వరపల్లి మండల్, పాల్వంచ, జిల్లా నిజామాబాద్. శ్రీ శివ శివ పురాతన శివాలయం కలదు. ఈ శివాలయంలో శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా మూడు రోజుల ఉత్సవాలు జరుగుతాయి. కావున భక్తులు పెద్ద సంఖ్యలో శివరాత్రి రోజు పెద్ద సంఖ్యలో పాల్గొనుదురు. ఈ శివాలయానికి శివాలయం చరిత్ర పన్నెండు వందల అరవై నాలుగులో కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడింది. అతి పురాతనమైన రాతి కట్టడము. ఈ.
ఈ శివాలయం ప్రక్కనే భైరవ స్వామి ఆలయం కూడా కలదు. ఇట్టి ఆలయం ఎక్కడా కూడా లేదు. ఇంత మంచి పురాతన శివాలయం కలదు. స్వామి.